Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో వెజిటేబుల్ బిర్యానీ అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వెజిటేబుల్ బిర్యానీ చేసుకోవడానికి ముందుగా ఒక పెద్దగా ఉన్న బౌల్లోనికి 2 గ్లాసులు బియ్యాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను రోజు ఇంట్లో వాడుకునే నార్మల్ బియ్యాన్ని వేసుకుంటున్నాను. మీరు బాస్మతి బియ్యాన్ని అయినా వేసుకోవచ్చు. 2 గ్లాసులు బియ్యం వేసుకున్న తర్వాత నీళ్లు వేసుకొని బియ్యాన్ని 3-4 సార్లు శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ తీసేయండి. మళ్ళీ నీళ్లు వేసుకొని బియ్యాన్ని 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 30 నిమిషాల తర్వాత బిర్యానీ దేనిలో వండుకోవాలి అనుకుంటారో ఆ కడాయిని స్టవ్ పై పెట్టుకొని కడాయి వేడైన తర్వాత 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కూడా కొద్దిగా వేడి చేసుకున్న తర్వాత ఒక చిన్న చెక్క ముక్క, 4 లవంగాలు, ఒక యాలక్కాయ, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టులో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని సన్నటి మంటపైనే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 3 పచ్చిమిర్చిని సన్నగా పొడవాటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని కలుపుకోవాలి. వీటన్నిటిని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత 2 క్యారెట్లని పైన తోలు తీసేసి సన్నటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక బంగాళదుంపను పైన తోలు తీసేసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చి బఠానీలు ఉడికించినవి 1 కప్పు వేసుకోవాలి. పచ్చి బఠానీలు చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్ముతారు, అలా తెచ్చుకునేటివి అయితే ఉడికించుకొని వేసుకోవాలి. మీరు కాయలు ఒలుచుకొని పచ్చి బఠానీలు తీసుకుంటే ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, పచ్చివే వేసుకోవచ్చు. ఒకటి మీడియం సైజు టమాటాను సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని కలుపుకోండి. ఇలా కూరగాయ ముక్కలన్నీ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలలో ఉప్పు వేసుకుంటే బిర్యానీ తినేప్పుడు కూరగాయ ముక్కలు చప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయి. ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 నిమిషాలు సన్నటి మంట పైన మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు మగ్గించుకోండి.
ఇలా మగ్గించుకున్న తర్వాత అరకప్పు పెరుగు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని 1 నిమిషం పాటు వదిలేసేయండి. 1 నిమిషం తర్వాత మూత తీసుకొని ముందుగా శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యంని నీళ్ళన్నీ తీసేసుకొని బియ్యాన్ని మాత్రమే ఈ కూరగాయ ముక్కలలో వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత నీళ్లు వేసుకోవాలి. 2 గ్లాసులు నార్మల్ బియ్యం తీసుకుంటే 2 గ్లాసుల నార్మల్ బియ్యానికి 4 గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. అదే మీరు బాస్మతి బియ్యం తీసుకుంటే 2 గ్లాసుల బాస్మతి బియ్యానికి 3 గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. నేను నార్మల్ బియ్యంతో చేస్తున్నాను కాబట్టి 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్లు వేసుకున్నాను. నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఒక నిమ్మకాయను మధ్యలో కట్ చేసి విత్తనాలన్నీ తీసేసి రసం తీసుకొని వేసుకోండి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు మీ టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి. ముందు కూరగాయ ముక్కలలో వేసాం కదా, కాబట్టి టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసుకొని కలుపుకొని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని సన్నటి మంట పైన బిర్యానీలో ఉన్న నీళ్ళన్నీ ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, నీళ్ళన్నీ ఇనికిపోయాయి కదా. ఇలా ఉన్నప్పుడు ఒకసారి స్లోగా కలుపుకోండి. బియ్యం బాగా ఉడికాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. చూడండి, చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకొని 5 నిమిషాలు అలానే వదిలేసేయండి. ఇప్పుడు పెరుగు చట్నీ చేసుకుందాము. పెరుగు చట్నీ కోసము ఒక గిన్నెలోకి పెరుగు తీసుకొని బాగా చిలకొట్టుకోండి. పెరుగు అనేది ఉండలు లేకుండా ఉండాలి. పెరుగుకు తగినంతగా ఉప్పు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా, సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసిన 5 నిమిషాల తర్వాత బిర్యానీని పక్కకు దించుకొని చూపిస్తున్నాను. పొడి పొడిగా చాలా టేస్టీగా ఉండే కమ్మటి వెజిటేబుల్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదండి. మీరు మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.